Please like and subscribe. ఇంకా మిత్ర తాగుతున్నాడని చెప్పి ఇంకా లక్ష్మికి ఫోన్ చేస్తాడు. ఇంకా లక్ష్మి ఇంకా ఇంట్లో నుంచి గబగబా ఇప్పుడే బయటికి వెళ్ళి వస్తానని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా లక్ష్మి వివేక్తో మాట్లాడడం అర్జున్ చూసి ఇంకా తను వివేక్తో ఎందుకు మాట్లాడుతుందని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అసలు మిత్రకి లక్ష్మికి సంబంధం ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా మనీషా మిత్రకి ఫోన్ చేస్తుంది. ఇంకా మిత్ర ఏమో ఫోన్ కట్ చేస్తాడు. మళ్ళీ ఫోన్ చేస్తే ఎందుకు చేస్తున్నావు అని చెప్పి అడుగుతాడు. నేను ఏం చేస్తే నీకెందుకు, నా గురించి నీకెందుకు చెప్పాలి అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. మనీషా ఏంటి మిత్ర నువ్వు తాగావా, మత్తుగా మాట్లాడుతున్నావు ఏంటి అని అంటే ఇంకా మిత్ర అవును తాగాను, అయితే ఏంటి, ఎందుకు ఇలా తాగుతున్నావు అని నన్ను ఎదిరించి అడుగుతావా, నువ్వు నాకు పెళ్ళానివి కాలేదు, నేనేం నీ మెల్లో తాళి కట్టలేదు, నన్ను అడగడానికి ఆపడానికి నీకు ఎటువంటి హక్కు లేదు అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. ఇంకా మనీషా అలా కాదు మిత్ర, నిన్ను అడగడానికి ఆపడానికి కాదు, అసలు ఇంతగా తాగాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, అసలు నువ్వు ఎక్కడున్నావు అని చెప్పి ఇంకా మనీషా అంటుంది. ఇంకా అప్పుడు మిత్ర నేను గెస్ట్ హౌస్లో సేఫ్గానే ఉన్నాను, నన్ను ఏమి ఇబ్బంది పెట్టకు అని చెప్పి ఇంకా ఫోన్ కట్ చేస్తాడు. నువ్వు చెయ్యవా, సరే అయితే నేనే కట్ చేస్తా అని చెప్తాడు. ఇంకా కిటికీ నుంచి మిత్రను లక్ష్మి చూసి ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఇంకా వివేక్ దగ్గరికి వెళ్తే లక్కీ స్కూల్ వదిలే టైం అవుతుంది అని చెప్పి ఇంకా తనని తీసుకురమ్మని చెప్తాడు. ఇంకా లక్కీ వెయిట్ చేయకూడదు అని చెప్పి అంటాడు. ఇంకా మాటలు విని లక్కీ అంటే మిత్రగారికి ఇంత ప్రేమ, సొంత బిడ్డ పొందాల్సిన ప్రేమ ఆ లక్కీ పొందుతుంది అని చెప్పి ఎంత అదృష్టవంతురాలు అని చెప్పి ఇంకా లక్ష్మి అనుకుంటుంది. వివేక్ వెళ్తా లక్ష్మికి మిత్రను చూసుకోమని, నేను లక్కీని స్కూల్ నుంచి తీసుకువస్తానని చెప్పి ఇంకా వెళ్ళిపోతాడు. మిత్ర నిద్రపోతూ ఉంటాడు. లక్ష్మి మిత్ర దగ్గరికి వెళ్ళి ఇంకేడుస్తూ ఉంటుంది. అత్తయ్య గారికి న్యాయం చేయాలనుకున్నాను కానీ మీకు అన్యాయం చేస్తున్నాను అని చెప్పి అనుకుంటుంది. మన కుటుంబం కోసమే అందరినీ వదిలి వెళ్ళిపోయాను, కానీ మీ కళ్ళకి నేనే ఒక ద్రోహిలాగా కనిపిస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే మిత్ర దగ్గరికి మనీషా దేవయాని వస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళని చూసిన లక్ష్మి దాక్కుంటుంది. ఇంకా మనీషా మిత్రని లేపుతుంది. దేవయాని అటు చూడు ఫుల్గా తాగేశాడు, నువ్వెంత లేపినా మిత్ర లెగడు అని చెప్పి ఇంకా దేవయాని అంటుంది. ఇంకా దేవయాని ఏంటి మనీషా, మిత్ర తప్ప తాగి పడిపోతే నువ్వేదో సాధించినట్లు అంత ఫీల్ అయిపోతున్నావు అని చెప్పి అంటుంది. ఇంకా మనీషా మిత్ర ఇంత తాగాడు అంటే ఆ లక్ష్మి మీద ఉన్న ద్వేషం కోసమే, ఆ లక్ష్మి మీద ఉన్న అసహ్యం తీర్చుకోవడానికే ఇలా చేశాడు, నాకు కావాల్సింది అదే కదా, ఆ లక్ష్మి మిత్ర ఎప్పటికీ కలవకూడదు, ఎప్పటికీ ఇలాగ అసహించుకుంటూనే ఉండాలని చెప్పి అంటుంది. ఇంకా దేవయాని అయినా ఇంకెంతలే, వారంలో మిత్ర నీ సొంతం అయిపోతాడు కదా అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు మనీషా అవునా ఆంటీ, వివేక్ పెళ్లిలోనే మిత్రతో ఏదో విధంగా నా పెళ్ళి కూడా జరిగిపోవాలి, మిత్ర శాశ్వతంగా నా వాడైపోవాలి, వివేక్ పెళ్లిలోనే మిత్రని జాగ్రత్తగా డీల్ చేయాలి, ఎలా అయినా నా మెడలో తాళి కట్టేలాగా చేయాలి అని చెప్పి ఇంకా మనీషా అంటుంది. ఇంకా మాటలు విని లక్ష్మి అయితే మిత్రగారితో వారం రోజుల్లో మనీషా పెళ్లి చేసుకోపోతుందా? ఎలా అయినా సరే ఈ పెళ్ళిని ఆపాలి, మనీషాకి మిత్రకి పెళ్లి జరగకూడదు అని చెప్పి ఇంకా లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇంకా వసుంధర తన ఒడిలో జున్నుని పడుకోబెట్టుకుంటుంది. ఇంకా అర్జున్ వచ్చి లక్ష్మి ఏదో రాజకార్యాలు చేస్తుంది, తన గతానికి చాలా పెద్ద పునాదే ఉంది అని చెప్పి అంటాడు. ఖచ్చితంగా ఇవాళ లక్ష్మికి తన గతం అడిగి తెలుసుకోవాలి. జున్నుని ఇంకా తీసుకెళ్ళి ఇంకా బెడ్రూమ్లో పడుకోబెడతాడు. ఇంకా అప్పుడే లక్ష్మి వస్తుంది. ఇంకా అర్జున్ పిల్లాడిని హక్కున చేర్చుకునే వారితో మాట్లాడే టైం లక్ష్మికి ఎక్కడుందిలే అమ్మా, లక్ష్మి పనులు బిజీ బిజీ అయిపోయాయి, నువ్వు ఏవేవో చేసుకుంటూ పోతున్నావు, వాటి వల్ల నువ్వు లాభపడుతున్నావా లేదో నిన్ను ఏమైనా అడిగితే నీ గతం అడగద్దు అని చెప్పేస్తావు, కానీ నువ్వు తీసుకున్నంత ఈజీగా నేను తీసుకోలేకపోతున్నా లక్ష్మి.
నువ్వు.
చెప్పా పెట్టకుండా ఎక్కడికో వెళ్ళిపోతున్నావు, బుర్కా వేసుకుని తిరగాల్సిన అవసరం ఏంటి? మన బిజినెస్ పార్టీలో ఎందుకు దాక్కున్నావు? అక్కడ మిత్ర ఉన్నాడనా? ఫాదర్స్ డే రోజు దాక్కున్నావు ఎందుకు? అక్కడ నందన్ కుటుంబం ఉందనా? ఈరోజు రహస్యంగా వివేక్ను కలుసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? అసలు నీకు మిత్రాకు ఉన్న సంబంధం ఏంటి అని చెప్పి అర్జున్ అడుగుతాడు. ఇంకా లక్ష్మి ఏడుస్తూ మిత్ర గారు నా భర్త, మిత్ర నీ భర్త అని చెప్పి అర్జున్ అంటాడు. ఇంకా అర్జున్ వసుంధర వాళ్ళు ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అవును, అగ్ని సాక్షిగా నా మెడలో తాళి కట్టిన నా భర్త ఇంకా లక్ష్మి అంటుంది. Thank you for watching. Please subscribe my channel.